హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? నేనైతే మస్తు రోజులకి వీడియో చేస్తున్నా. మ్యాక్సిమం ఒక 1-2 మంత్స్ అయితే అయిపోయింది. లాంగ్ వీడియోస్ అయితే పెట్టట్లేదు, ఇంకా షార్ట్స్ అయితే పెడుతున్నాను. కానీ నాకు ఎడిటింగ్ అసలు కుదరట్లేదు, అందుకోసమని నాకు పెట్టట్లేదు అన్నట్టు. సో ఇదైతే అమ్మ వాళ్ళ ఇంట్లో, నేను ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసిన ఒక 3-4 డేస్ అయితే ఉంది. సో ఇంకా చెర్రీకి సైకిల్ అయితే తీసుకురావాలి నేను. మళ్ళీ ఇక్కడ నుంచి అక్కడికి, అక్కడ నుంచి ఇక్కడికి షిఫ్టింగ్ అంతా చాలా కష్టమైపోతుంది ట్రైన్లో నాకు అనేసి పట్టరాలేదు అన్నట్టు. సో అందుకోసమని ఇంకా వాడికి సైకిల్కి కాళ్ళు కూడా అందట్లేదు కదా, ఇంకా చిన్ననే ఉన్నాడు కదా, చిన్నపిల్లడే కదా అనేసి ఇంకేదైనా తీసుకుందాం టాయ్ అనేసి అనుకున్నాం. బట్ నాకు ఇక్కడైతేనే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, ఎందుకంటే గల్లీ కదా మనది, సింగరేణి ఏరియా గల్లీ కాబట్టి చాలా ప్లేస్ ఉంటుంది. వాడు సైకిల్ ఏమంటారు నడపడానికైనా అండ్ ఆన్లైన్లో ఆర్డర్ చేసినా కూడా డెలివరీ కూడా చాలా ఫాస్ట్గా వచ్చినట్టు అనిపిస్తుంది ఇక్కడ. అండ్ హోమ్ డెలివరీ కూడా చేస్తారు. అందుకోసమని ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాతనే అయితే ఆర్డర్ చేసిన. ఎంతసేపటి నుండి ప్యాకింగే చూపిస్తున్నారు అనుకుంటున్నారా? ఇంకా ఫస్ట్ నుండి చూపిద్దాము అసలు ఎలా వచ్చిందని, కటింగ్ కాకుండా అనేసి వీడియో అయితే ఫాస్టే పెట్టినా నేను. సో మొత్తానికైతే గుర్రం, ఇది గుర్రం బండి అయితే కొన్నాం అన్నట్టు చెర్రీకి. ఇదైతేనే కంఫర్టబుల్ ఉంటుంది అనేసి సెలెక్ట్ చేసిండు వాళ్ళ డాడీ అయితే. అయితే నేను వేరేది అనుకున్నాను, కొంచెం హైట్ ఉంది అది, దానికి వెనకాల గ్రిప్ అది సరిగా లేనట్టుగా ఉంది. అంత హైట్ అయితే చిన్నప్పుడు ఇంకా భయపడతారు కదా అనేసి వాళ్ళ డాడీ అయితే బాగా థింక్ చేసి ఇది బాగుందనేసి ఆర్డర్ చేసిండు. బట్ వాళ్ళ ఫాదర్ ఎట్లయితే ఆర్డర్ చేసిండో వీడికి కూడా అట్లనే ఇది నచ్చేసింది అసలు. దీన్ని అయితే ఇప్పటికీ వదలట్లేదు. బాగా కంఫర్టబుల్గా ఉంటుంది కూర్చోనీకి అండ్ వాడించి వాడు దొబ్బనీకి ఇంకా ట్రై చేయట్లేదు, రావట్లేదు కానీ అంటే బాగుంది అన్నట్టు. సో ఇవైతే రెండు కొమ్ములాగా వస్తాయి కదా అవి, అది డివైడ్గానే వచ్చింది. అది మనమే పెట్టి ఇట్లా తిప్పేస్తే సెట్ అయిపోతుంది అన్నట్టు. వీల్స్ అయితే ఫస్ట్ ఎటు పెట్టాలనేది మాకు తెలియలేదు, పైకే ఉంటాయా కిందే ఉంటాయా అనేసి. ఎందుకంటే నేను ఆర్డర్ చేసుకుంటే ఇమేజ్ చూసుకునేదాన్ని, ఇంకా మా ఆయన చూసిండు కదా, నాకేం తెలియలే. అయితే సీట్ అయితే ఇట్లా పైకి లేపవచ్చు అన్నట్టు, పైకి లేపి ఇట్లా ఫిక్సబుల్ కాదు, ఇట్లా పైకి లేపి మళ్ళీ ఏమంటారు ఇటు ఇటు తిప్పొచ్చు. దాని కింద బాక్స్ లాగా ఉంది కదా, అది స్టోరేజ్ లాగా అనేసి ఇమేజ్లో అయితే చూపించిండ్రు. అట్లా వచ్చిందని అడిగారు, బట్ అది అట్లా రాలేదు. మనం కట్ చేసుకోవాలేమో, బట్ అందులో ఏం పెట్టుకుంటాంలే అనేసి మేము కట్ చేయలేదు, అది మంచిగా అట్లనే పెట్టినాం అన్నట్టు. అయితే వీల్స్ ఇది ఆగట్లేదు ఇట్లా ఏంది అనుకున్నాం, బట్ ముచ్చట ఏంటంటే వీల్స్ కిందకే ఉండాలి, పైకి కాదు. మేము ట్రై చేస్తున్నాం ఎట్లా పెట్టాలి ఏంది ఇది ఎట్లా ఫిక్సబుల్ ఉంటుంది, మళ్ళీ బయటకు వచ్చేస్తుందా పడతాడా ఏంది అనేసి ఇంకా ఆలోచించాలి కదా. సో అట్లా అనేసి చూస్తూ ఉన్నాం. అంటే తిరగలేదు, ఫస్ట్ వీల్ తిరగలేదు, ఏంది వీల్ తిరగట్లేదు ఎట్లా ఇది ఏంది, ఏమన్నా మంచి రాలేదా ఏంది అన్న ఒక టెన్షన్ అయితే వచ్చింది. ఎందుకంటే ఆర్డర్ చేసి వస్తుంది అన్న ఎక్స్పెక్టేషన్లో ఉన్నాం. బట్ అప్పుడు మంచి రాలేదు, మళ్ళీ రిటర్న్ చేయాలా, మళ్ళీ ఇంకోటి తీసుకోవాలా, అది చాలా డిసప్పాయింట్ అవుతుంది కదా. అందుకోసమని ఇంకా ఇవన్నీ చూసుకుంటా ఉన్నాం అన్నట్టు. సో వీల్స్ అయితే చిన్నగా ఒక బటన్ లాగా ఉంది. సో దానికి వెనక్కి ప్రెస్ చేసేస్తే ఇంకా వీల్స్ రాదన్నట్టు, ముందరికి ఫిక్స్గా ఉండిపోతుంది. చెర్రీకి అయితే గుర్రం బాగా నచ్చింది. అందుకని ఇంకా వాడు ఆఫ్టర్నూన్ పడుకున్నాడు. పడుకున్న తర్వాత లెగంగానే ఇంకా వానికి సర్ప్రైజ్ ఇంకా చూపించేసరికి వాడు హ్యాపీ ఫీల్ అయిపోయింది. ఇంకా ఎక్కించి ఇంట్లోనే తిప్పుతా ఉన్నాం. బయటికి తీసుకెళ్దాం అనుకున్నాం కానీ ఎండ ఉందనేసి ఇంకా ఇంట్లోనే ఒక 4-5 రౌండ్లు అట్లా కొట్టేసి మళ్ళీ ఈవినింగ్ అయితే ఇంకా ఫ్రెష్గా స్నానం పోసి బయటికి పట్టుకొని పోయి తిప్పుతా ఉన్నాం అన్నట్టు. సో ఇదే మన సింగరేణి గల్లీ. ఇంకా రోడ్ అయితే మంచిగా ఉంటుంది, అందుకని ఇక్కడ మంచిగా ఆడుకోవచ్చు. సిటీలో అయితే అసలు జాగా ఉండదబ్బా. అందుకోసమని నేను ఏం కొనాలనుకున్నా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడే కొంటాను అన్నట్టు. సో ఇంకా వాడు తొక్కడం కాదు, కూర్చోవడం కాదు, ఇంకా పట్టుకొని నడుస్తా అనేసి అంటే ఇంకా నేను ముందు నుండి వీడియో